అందరికీ నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్కి స్వాగతం. నేను విశాలక్ష్మి శిష్ట. కార్తీక మాసం కావడం వల్ల కాకినాడకి దగ్గరలో ఉన్న అన్నవరం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి దర్శనాన్ని చేసుకోవడం జరిగింది. అలాగే అన్నవరానికి దగ్గరలోనే ఉన్నటువంటి లోవ అనే ప్రాంతంలో కొండపైన వెలసినటువంటి తల్లి శ్రీ తలుపులమ్మ తల్లి, ఆ తల్లి యొక్క దర్శనాన్ని కూడా మేము చేసుకోవడం జరిగిందనమాట. అయితే ఈ ఆలయం పునర్నిర్మాణ పనులన్నీ జరుగుతూ ఉన్నాయి. ఐదంతస్తుల భవనం నిర్మాణం జరుగుతూ ఉన్నదనమాట. అందరూ కూడా, భక్తులందరూ కూడా ఈ విధంగా కొండ పైకి ఎక్కి అమ్మవారి దర్శనాన్ని చేసుకోవలసి ఉంటుంది. అదిగో ఆ కనిపిస్తున్న గోపురమే అమ్మవారి ఉన్నటువంటి అమ్మవారి వెలిసినటువంటి ఆలయం అన్నమాట. సో అక్కడికి వెళ్ళాలి అంటే ఇలాగా ఈ మెట్లన్నీ ఎక్కి వెళ్ళవలసింది. చూశారు కదా, అందరూ కూడా, భక్తులందరూ కూడా ఈ విధంగా ఐదు అంతస్తులు కూడా ఎక్కి అమ్మవారి దర్శనానికి చేసుకోవడం జరుగుతుంది. అలాగే ముందుగా మనం చేసుకోవలసింది విఘ్నేశ్వర స్వామివారి దర్శనం కదా. ఆ స్వామివారి ఆలయం కూడా రెండవ అంతస్తులో ఉన్నది. ఆ స్వామివారి దర్శనాన్ని కూడా చేసుకోవడం జరిగింది. ఇగో విఘ్నేశ్వర స్వామివారు, మీరు కూడా దర్శించుకోండి.
గణపతి అబ్బా.
ఇదిగో ఈ విధంగా మెట్లెక్కి పైకి వెడితే ఈ విధంగా మెట్లు ఎక్కి పైకి వెడితే అమ్మవారి గర్భగుడి అన్నమాట అది. కాకపోతే లోపలికి ప్రవేశం, వీడియోలకి ఫోటోలకి ప్రవేశం లేదు కాబట్టి మనం వీడియోలు ఫోటోలు తీయలేకపోయామన్నమాట.
ఇక్కడ మన వీడియో స్టాప్ చేసి మనం దర్శనానికి లోపలికి వెళ్ళాం.
లేదా బంద్ చేయాలి ఇక్కడ.
దర్శనం అనంతరం ఈ విధంగా ఈ ద్వారం నుంచి బయటకు వచ్చిన తర్వాత ఇక్కడంతా కూడా పెద్ద హాలు, ప్రసాదాలు అమ్మేటువంటి స్థలం. అలాగే శరవేగంగా ఈ పనులన్నీ నిర్మాణ పనులు జరుగుతున్నాయి కదా. హోమగుండం. ఇక్కడికి వచ్చేటప్పటికి అమ్మవారి ఉత్సవ విగ్రహం అన్నమాట. లోపల గర్భగుడిలో కూడా అమ్మవారి ఈ విధంగానే అమ్మవారు వెలిసినటువంటి ఆ గర్భగుడిలో ఉన్నటువంటి ఆ విగ్రహాలు అవి ఈ విధంగానే ఉంటాయి. కొండ మీద నుంచి చూస్తే, కిందకి చూస్తే ఈ విధంగా అగుపడుతూ ఉంటుంది. ఐదంతస్తుల భవనం కదండి. ఈ విధంగా కొండ ప్రాంతం పైనుంచి చూస్తే చక్కగా ఈ విధంగా ఉన్నదన్నమాట.
జగదీష్ గారు, లావణ్య గారు కుటుంబ సభ్యులు అమ్మ అమ్మవారికి ఐదు వందల రూపాయలు విరాళం ఇచ్చారు. ఐదు వందల యాభై రూపాయలు విరాళం ఇచ్చారు. వారికి వారి కుటుంబానికి
అమ్మవారి దగ్గర నుంచి అమ్మవారితో ఫోటోలు అవి తీసుకోవడం జరిగింది. ఉత్సవ విగ్రహం అమ్మవారు చాలా మహిమగల తల్లి.
అమ్మవారికి ఐదు వందల రూపాయలు విరాళం ఇచ్చారు. వారికి వారి కుటుంబానికి అమ్మవారి ఆశీర్వాదం ఉండాలని కోరుకుంటున్నాం. శ్రీ మాత్రే నమః. శ్రీనివాసరాజు గారు, వినోద్ గారు ఆలయ నిర్మాణానికి అమ్మవారికి ఐదు వందల ఐదు రూపాయలు విరాళం ఇచ్చారని వారికి వారి కుటుంబానికి అమ్మవారి ఆశీర్వాదాలు ఉండాలని కోరుకుంటున్నాము.
మహాతల్లి పాదాల దగ్గర పూజ చేసిన పట్టికమ్మ
ఈ విధంగా కిందకి అమ్మవారి దర్శనం చేసుకుని కిందకి వచ్చేటప్పటికి కింద అంతా విక్రయశాలలు, అంటే పుస్తకాలు కానివ్వండి, తర్వాత ఇతర వస్తువులు, చీరలు అవన్నీ కూడా ఇటువంటి విక్రయశాలలన్నీ కూడా ఉన్నాయి ఇక్కడ.
ప్రతి ఒక్కరు తీసుకుంటారు కార్తీక మాసంలో.
దుకాణాలు అన్నమాట అన్నీ కూడా ఉన్నాయి.
అమ్మవారు అమ్మ తల్లి ఎలా తల్లి కిందకి అమ్మవారు పడి
నాలుగవ అంతస్తులో అన్నమాట. అమ్మవారు ఐదవ అంతస్తులో ఉన్నారు. అమ్మవారి గర్భాలయం కింద అంతస్తుకు వచ్చేటప్పటికి ఈ విధంగా విక్రయశాలలన్నీ కూడా ఉన్నాయి. కావలసిన వారు ఇక్కడ అన్నీ కొనుక్కుని తీసుకుని వెళ్ళవచ్చు అన్నమాట.
అనుకున్న కోరికలు తల్లి.
చాలా మహిమగల తల్లి.